చెప్పండి.
నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మనకు ఈ కాయ పరిపక్వత దశకు వచ్చిందంటే మనం ఇట్లా కొడితే డొల్లా ఆకారం రావాలి. ఇది పరిపక్వత దశకు రాలేదు. అయినా ఈ తొడిమే కూడా ఏమవుతుందంటే మనకు బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. మనకి కాయ వలికిందంటే మనకు బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అండి. ఇది పలకలే, ఇంకా 20 డేస్ టైం సమయం ఉంది. అయినా ఇప్పటికి కూడా ఇది 4 కేజీల వరకు సైజ్ అయితే రావడం జరిగింది.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కాకునూర్ విలేజ్, కేశంపేట్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ ప్లేస్ వచ్చేసి మనకి షాద్నగర్ దగ్గరలో ఉంటుంది. అయితే ఇక్కడ మనం రావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ మనకు రైతు మోహిన్ గారు ఒక మనకు చూసినట్లయితే ఈ సీజన్లో ఎక్కువగా మనకు కనిపించేది పుచ్చ సాగు అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పుచ్చ సాగు అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎన్ని రకాల పుచ్చకాయ ఇప్పుడు సాగు చేస్తున్నారు, ఇప్పుడు పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది అంటే మనకు చూడండి ఈ వేసవిలో ఎక్కువగా అయితే ఈ పుచ్చకాయను బాగా తినడానికి ఇష్టపడుతుంటాం కాబట్టి అలాంటి ఇష్టమైనటువంటి ఈ యొక్క పుచ్చకాయను మరి వాళ్ళైతే కంప్లీట్గా ఎక్కువగా అయితే మనకు సహజ పద్ధతిలో దొరికేటువంటి నూనెలు ఉపయోగించి సాగు చేయడం జరిగింది. మరి ఎలాంటి నూనెలు వాడారు, ఏ విధంగా వాడారు, ఎన్ని రోజులకు ఒకసారి వాడితే వాళ్ళ తోట ఈ విధంగా ఉంది. ఎందుకంటే ఇది సాగు చేయడానికి కూడా రైతులు కొంచెం వెనక ముందు అవుతుంటారు, ఎందుకంటే తెగుళ్ళు బాగా వస్తాయనేసి. ఆ తెగులు నివారణ కోసం మరి ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే.
నమస్తే అన్న, నా పేరైతే ఎండి మోయిన్ అండి. విలేజ్ అయితే కాకునూరు, కేశంపేట మండల్, తాలూకా షాద్నగర్, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ స్టేట్ అండి.
ఓకే, సరే. అయితే మీరు ఎన్నాళ్ళుగా ఈ యొక్క కూరగాయలు సాగు చేస్తున్నారు?
మనము ఒక 8 సంవత్సరాల నుంచి కూరగాయలు ఎక్కువ పండిస్తాం. మనకు 18 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది వ్యవసాయంలో.
ఓకే.
కాకపోతే మనం 10 వరకు చదువుకున్నాం, ఆర్థిక పరిస్థితులు బాగాలేక చదువుకోలేదు. మాకున్నది కొద్దిగా 5 ఎకరాల పొలమే, అందులోనే మనం చేసుకొని ఉంటున్నాం.
ఏమేమి పండిస్తుంటారు మీరు?
మనం పత్తి, మిరప, మొక్కజొన్న, ఇంకా మనం టమాటా, ఈ వెజిటేబుల్స్ అన్నీ కూరగాయలు.
ఓకే. అయితే ఇప్పుడు ఈ సీజన్లో మీరు చూస్తే ఇక్కడ మనకు పుచ్చకాయ సాగు అని చేస్తారు.
అవును,
ఇది ఏ సంవత్సరం నుంచి మీరు సాగు చేస్తున్నారు?
నేను ఒక గత 6 సంవత్సరాల నుంచి పుచ్చ సాగు చేస్తున్నాను.
ఓకే, 6 సంవత్సరాల నుంచి.
6 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 2 ఎకరాలు వేస్తాను.
ఎప్పుడు ఎంత విస్తీర్ణంలో వేస్తుంటారు? 2 ఎకరాలు.
2 ఎకరాలు వేస్తాను.
ఓకే, ఈ 2 ఎకరాల్లో మీ పొలం ఎలాంటిది?
మన పొలం ఏముందన్న, దుబ్బ పొలం, ఇసుక తెర
దుబ్బ పొలం. ఓకే, అంటే ఈ పుచ్చ సాగుకు ఇది పొలం అనుకూలమేనా?
అనుకూలం.
ఓకే, సరే. అయితే మీరు సాగు చేసే ముందు ఎన్నిసార్లు దున్నుకున్నారు?
మనం 2 సార్లు దున్నుకున్నామన్న. రోటోవేటర్ ఒకసారి కల్టివేటర్ వేసినాం, ఒకసారి రోటోవేటర్ వేసినాం. కాకపోతే దీనికి మల్చింగ్ షీట్ వేసేది ఉండే కాబట్టి ఇది మనది కాదు కాబట్టి మనం లీజుకు తీసుకొని చేస్తున్నాం కాబట్టి మల్చింగ్ షీట్ చేసుకోలేదు, డ్రిప్ వేసుకున్నాము ఆల్రెడీ, ఇతరం పెట్టేసుకున్నాం మనం
అచ్చా, ఓకే. అంటే ఈ 2 ఎకరాల్లో డ్రిప్ పడుచుకున్న తర్వాత మీరు నాటుకున్నారు.
నాటుకున్నాం.
ఎంత దూరము నాటుకున్నారు మళ్ళీ మీరు? సాలు సాలుకి ఎంత ఉంటుంది?
మేమైతే 4 ఫీట్ల వెడల్పు, ఫీటు ఫీటుకు ఒక మొక్క,
ఫీటు ఫీటుకు ఒక మొక్కలాగా.
4 ఫీట్ల డిస్టెన్స్ వెడల్పు, ఫీటుకు మొక్క పెట్టుకున్నామండి.
ఓకే.
డ్రిప్ ఎంత ఉంటే ఒకటేమో డ్రిప్ ఒకటి ఫీటు బాగుంటుంది, ఒకటేమో ఫీటుకు ఉంటుంది.
అవును.
ఆల్మోస్ట్ నాకు తక్కువ ఫీట్ ఉంది, ఎక్కువ ఫీటు బాగు మొక్క అనేది ఉందండి.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ మీరు ఎంచుకున్నటువంటి విత్తనం ఎలాంటిది?
మేము ఎంచుకున్నది కనకధార అన్న, కనకధార కంపెనీ వాళ్ళ కనకధార సీడ్ అనేది పెట్టేసినాం మనం.
కనకధార. కనకధార. ఓకే, సరే. ఈ కనకధార మీరు 2 రకాలు కనిపిస్తుంది, అంటే ఏమేమి రకాలు ఇవి?
అవును, రెండు కనకధార కంపెనీవే.
అంటే రకాలు ఏమేమి అంటారు ఈ కాయలు ఏమంటారు?
ఇది VVN 12 అని కనకధార అది. దీన్ని కూడా ఎక్కడ ఇట్లకించి కవర్ కానీ ఉంటుంది.
అచ్చా, ఓకే. అది నల్లదా?
అది నల్లది ఒక ఎకరము, తెల్లది ఒక ఎకరం,
ఓకే, నల్ల పుచ్చ 1 ఎకరము, తెల్ల పుచ్చ 1 ఎకరం పెట్టుకున్నారు.
తెల్ల పుచ్చ ఒక ఎకరం.
అచ్చా.
ఎందుకంటే మనకు ఈ తెల్ల దాంట్లో ధర తగలకపోయినా మనం నష్టపోకుండా అవతలనన్నా నల్ల దాంట్లోనన్నా పెట్టుకొని మనం మన డబ్బును రికవరీ చేసుకుందామనే ఆలోచన మీద ఒకదానికి ధర లేకుండా ఒకదానికన్నా వస్తుంది.
అచ్చా, అవునవును.
కానీ పూర్తిగా ఏమైందంటే ఈ పుచ్చ తోట లక్కీ లాటరీ లాంటిది.
అవునవును.
మనకు తలిగితేనేమో లక్కీగా ధర తగులుతుంది, పైసలు వచ్చేస్తాయి.
అవును.
ఒక తల్లి అనుకోండి మన ఇత్తనాన్ని కూడా వెళ్ళాం, ఒక ఈ ఉట్టిగా వదిలిపెట్టాల్సి వస్తుంది ఒక టైంలో.
అచ్చా, ఓకే. అవును. ఎంత విత్తనం పట్టింది మీకు?
పుచ్చ తోట మనకు ఒక 10 ప్యాకెట్లు
అయితే ఇప్పుడు ఎంత అయింది మీకు 2 రకాలకు ఎంత ఖర్చు అయింది?
మనకైతే ఇత్తనానికి 10,000 ఖర్చు వచ్చిందన్న.
10.
రెండిటికి 10,000 వచ్చింది.
ఓకే, 10,000.
మనము దుక్కికి ఒక 8,000 వచ్చింది. విత్తనం నాటడానికి ఒక 1,500 ఖర్చు వచ్చింది. మనము ఒక 20-20 ఒక పొటాషు ఒకసారి వేసేసినాం. ఇంకా మిగిలిన మొత్తం ఆయిల్సే వాడినాం.
సరే. అయితే ఇప్పుడు ఈ విత్తనం ఉంది కదా, అంటే ఏ నెలలో మీరు నాటుకోవడం జరిగింది?
మనం శివరాత్రికి రావాలని, మెయిన్ శివరాత్రికి వస్తేనే మనకు ధర మంచిగా ఉంటుంది. శివరాత్రి దాటిందంటే మనము ధర తగిలితే తగలదు.
ఆహా.
కాబట్టి మనం డిసెంబరు 10 నుంచి 20 లోపు మనం ప్రోగ్రామ్ చేసుకోవాలన్న, ఎప్పుడైనా అట్లే పెట్టుకోవాలి మనం.
ఎప్పుడైనా అట్లే పెడతారా? ఓకే, అంటే శివరాత్రికి మీకు ఫస్ట్ క్రాప్ అందాలి. అంటే దీంట్లో మనకు క్రాప్స్ అంటే ఒకేసారి దింపుకోనికి అవకాశం ఉంటుందా, మళ్ళీ ఎట్లా ఉంటుంది?
శివరాత్రి ఒక ఈ తెల్లదేమో ఒకటేసారి అయిపోతుందన్న. ఇప్పుడు ఆ నల్లది అక్కడ పెట్టినాం కదా, అది 2 పంటలు వస్తుంది.
ఓకే, 2 సార్లు వస్తుంది.
ఇప్పుడు మనం దొడ్డుకాయ అయినట్టు తెంపేసుకోవాలి.
అవును.
తర్వాత లోపలికి బండి రానేది అక్కడికక్కడనే ఇక్కడికక్కడనే వేసేసుకొని చేసుకోవాలి.
అచ్చా,
మళ్ళీ రెండో కోతకు మళ్ళీ మందులు ఇచ్చుకుంటే మళ్ళీ అది విధంగా వచ్చేసి మనకు ఇంత పెట్టుబడి ఉపయోగపడుతుంది, లాభం వస్తుంది.
అవును సార్. అయితే ఏంటంటే మనకు ఈ పుచ్చ సాగు చేసే రైతులకు మెయిన్గా తెగులు సమస్య బాగా వస్తుంది.
అవునండి,
ఈ తెగులు నివారణకు నాకు తెగులు అనేది మీ పొలంలో ఎక్కడ కనిపించట్లేదు, చాలా అంటే పచ్చగా ఉంది, నీట్గా కనిపిస్తుంది తోట.
లేదు నీట్. అవునండి,
అంటే ఇలా ఉండడానికి మీరు ఏం ఫాలో అయ్యారు, ఎప్పటి నుంచి మీరు ఫాలో అయ్యారు?
మనమైతే తెగుల్స్కు మనం ఏం మందులు కొట్టలేనా, మేము ఓన్లీ ఆయిల్స్ కొడుతున్నాం కాబట్టి, మనం మేడ్చల్కించి నిఖిత ఆయిల్స్ వారి మందులు తెప్పిస్తున్నాం కాబట్టి మనము తెగులుకు ఒకటి 10x power all clear అని అలానే ఉంటుంది. అది ఒకసారి కొట్టేసినాం తెగులు రాకుండా. ఈ బయట ఈ కెమికల్స్ కొడితే ఏం చేయాలంటే ఇది సాఫ్ అనే మందు, ఫంగిసైడ్స్ మస్తున్నాయి, అవి కొట్టుకోవాలి. ఆల్రెడీ నేను గత 3 ఏళ్ళ క్రితం అక్కడ పక్కన ఇదే లీజుకు అని చెప్పిన కదా, పక్కన 2 ఎకరాలు వేసిన. ఈ కెమికల్స్ వాడితే ఎట్లుంటుంది అంటే ఇలా కొట్టినామనుకోండి, మళ్ళీ ఒక రోజు తప్పించి మళ్ళీ ఇంకోసారి ఇంకో రోజు కొట్టాల్సి వస్తుంది. 3 రోజులకు డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఈ ఆయిల్స్ నేను వాడడం బట్టి ఒక ఈ 3 years అవుతుంది ఇది. మనం అక్కడ నష్టపోయినాకనే ఇట్లే యూట్యూబ్లో చూసి నిఖిత ఆయిల్స్ మందులు తెప్పించుకున్నా. ఆల్రెడీ నేను పోయినా వీళ్ళ కంపెనీ కాడికి 2 సార్లు పోయినా. ఇంకా లాంగ్ ఉంది, ఆర్టీసీ కార్గో ఉంది కాబట్టి వాళ్ళు మనకు పంపిస్తారు. ఫోన్ చేస్తే మనం డబ్బులు పేమెంట్ చేస్తే పంపిస్తారు. వాళ్ళు ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ ఇట్లా రౌండ్స్ ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ సారి ఇది కొట్టుకోవాలి, రెండోసారి ఇట్లా కొట్టి మనం ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఇచ్చేస్తుంటారు.
సరే, మీరు అంటే మొక్క ఎప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసారు రౌండ్స్ అనేటివి?
మనకు మనం మొక్క నాటిన 20 రోజుల నుంచి స్టార్ట్ చేస్తాం మనం.
20 రోజుల నుంచి. ఓకే. అంటే మనకు ఏదైనా కనిపించినప్పుడు స్టార్ట్ చేస్తారా?
లేదు లేదు, మనం ఏది ఉన్నా లేకున్నా కూడా ఆయిల్స్ ఏంటంటే మనం మొక్క నాటిన 20 రోజుల నుంచి కానీ, కొందరు జర డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు 10 రోజుల నుంచి కూడా స్టార్ట్ చేసుకుంటారు.
లేదు ఏది ఉన్నా లేకున్నా స్టార్ట్ చేస్తారు?
మనకి ఇంకా ఎక్కువ దిగుబడి రావాలనుకుంటే మనం ఎంత యూజ్ చేసుకుంటే మనకు అంత దిగుబడి వస్తుంది.
ఓకే. అచ్చా.
మనం ఆర్థిక పరంగా ఉండాలి, డబ్బు ఉండాలి.
అవును. సరే, అయితే మీరు ఇప్పటికి ఎన్ని రౌండ్లు కంప్లీట్ అయి ఉంటాయి?
మనం 2 రౌండ్స్ వాడినాం. మనం
ఒక రౌండ్కి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
ఒక రౌండ్కు 12 రౌండ్ల 1200 ఒక రౌండ్, 2 ఎకరాలకు 2400, 2400.
అంతే.
మళ్ళీ రెండోసారికి 2400. ఇప్పుడు మీరు తెగులు మంది అన్నారు కదండి, తెగులుకు 1000 రూపాయలు. అవి అందులో 2 ఉంటాయి, 10x power all clear అని అది ఒకటి వస్తుంది. 2 ఎకరాలకు అవి 2000.
అచ్చా. ఓకే. అంటే ఇప్పుడు మీరు గతంలో వాడినటువంటి మనకు ఏవైతే ఇంగ్లీష్ మందులు ఉన్నాయో దాంట్లో కెమికల్స్తో పోల్చుకుంటే ఈ ఆయిల్స్ వాడడం ద్వారా మీకు ఖర్చు అనేది తగ్గిందంటారా?
కెమికల్స్ తగ్గింది, తగ్గింది కదా. ఇప్పుడు
అక్కడ ఎంత అవుతుండే ఖర్చు మీకు?
అన్నా మనం కెమికల్స్ షాప్ కొడుతూ పోతాం, మీకు కూడా తెలిసి ఉండొచ్చు, మీరు చేసే వ్యవసాయం చేస్తారు. ఒక బాటిల్ తీసుకుంటే 1000 రూపాయలు, ఇంకొక బాటిల్ తీసుకుంటే ఇప్పుడు ఏం చేస్తాడు, ఈ ముడత అని ఉందంటే ముడతకు 1000 రూపాయలు అవుతాయి, దోమ ఉందంటే దానికో 1000 రూపాయలు, 600-700 మ్యాక్సిమం తక్కువ అయితే లేదు.
అవును.
మళ్ళా మచ్చ తెగులు ఇట్లా వచ్చింది అనుకోండి, దానికి కూడా మళ్ళీ ఒక 1000 రూపాయలు 1200 ఇట్లా అవుతాయి. ఈ 3 కలిపి ఒకసారి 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 ఇస్తాడు. అవి ఎట్లా దినం 2 రోజులకు 3 రోజులకు 2 రోజులకు 3 రోజులకు వాడుకోవాలి.
అచ్చా.
ఇవైతే అట్లా లేదు కదా, వారానికి ఇలా 10 రోజులు కొట్టినామంటే 10 రోజులు ఖచ్చితంగా కొట్టుకుంటే కథం, అవసరం లేదు.
ఓకే. మళ్ళీ ఏ విధంగా స్ప్రే చేస్తారు? ఎప్పుడు స్ప్రే చేస్తారు మీరు ఇవి?
మేము సాయంత్రం పూట స్ప్రే చేస్తాం.
అంటే దేంట్లో కలుపుకుంటారు మళ్ళీ మీరు?
అవి మా బకెట్లో కలుపుకుంటాం కదా. ఈ వాళ్ళు చెప్పినట్టు 3 బాటిల్స్ ఉంటాయి, 3 బాటిల్స్ కలుపుకుంటాము, 8 పంపులు చేసుకుంటాం. ఎకరాకి 8 పంపులు, 2 ఎకరాలకు 16 పంపులు చేసుకుంటాం. అవి
ఓకే. అంటే దాంట్లో వేరే ఇంకేం ఉండదు, ఓన్లీ ఆయిల్సే కలుపుకొని చేస్తారు.
వేరే ఓన్లీ ఆయిల్సే
ఓకే. అంటే మరి పొద్దున చేసుకుంటారా, సాయంత్రం స్ప్రే చేస్తుంటారు ఎక్కువగా?
సాయంత్రం పూట వేస్తాం. అవునండి.
ఓకే. సరే.
ఉదయం పూట మనం స్ప్రే చేసుకుంటాం. ఏంటంటే ఇప్పుడు మనకు తేనెటీగలు వస్తాయి కదన్న, పరాగ సంపర్కం జరగాలంటే ఇప్పుడు మందు మనం ఏది వాడినా కూడా దాంట్లోకి ఎఫెక్ట్ పడుతుంది.
అవును. ఆహా. జరగదు. ఓకే. రైట్.
కాబట్టి మనం అందరు రైతులు కొంత తెలియక ఉదయం పూట పిచికారీ చేసుకుంటారు, కానీ ఉదయం పూట ఎప్పుడు చేసుకోవద్దు, సాయంత్రం పూట చేసుకోవాలి.
అవును. హుహు. రైట్. ఇది కూడా కరెక్టే. సరే. అయితే ఇప్పుడు ఏందంటే మనకు తోట చూస్తేనే చాలా బాగుంది.
అవును,
అంటే ఈ విధంగా రావడానికి మెయిన్ కారణం అయితే మీరు ఆయిల్స్ అని చెప్పారు.
ఆయిల్సే.
సరే. ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది మీ పంట ఇప్పుడు వేసి?
మనది ఇప్పటికీ 67 రోజులు అవుతుందన్న.
60 రోజులు అవుతుంది.
67 రోజులు అవుతుందంటే ఇప్పటికల్లా పంట ఈ ఆయిల్స్ కొడితే మనకు 70-75 రోజుల పంట అయిపోతుంది.
ఆ! ఓకే.
కాకపోతే ఏమైందంటే ఈసారి వాతావరణం బాగాలేదు, మీకు కూడా తెలిసి నిన్న మొన్నటి వరకు కూడా ఒక 10-20 డేస్ వరకు పరిస్థితి బాగాలేదు.
హ్మ్. హ్మ్.
కాపు లేటుగా వచ్చింది.
అచ్చా! ఓకే. క్రాప్ అనేది లేట్‌గా వచ్చింది.
లేకపోతే ఇలా పంట మనం శివరాత్రికి అమ్ముకునేటోళ్ళమే.
హుహు.
కాకపోతే ఇంకా టైం దానికి వయసు పైన వాళ్ళే కాబట్టి మనం ఇంకో 10 డేస్ టైం పడుతుంది.
అవును. ఓకే. అంటే ఈ విత్తనం యొక్క పంట కాలం ఎంత ఉంటది?
70 నుంచి 80 రోజులైనా 80 రోజుల్లో మనకు పంట అయిపోతుంది.
70 నుంచి 80 రోజుల్లో మనకు పంట అయిపోతది. సరే.
సమ్మర్ వచ్చిందనుకోండి ఇంకా 70 రోజులనే అయిపోతుంది.
అవును.
ఎంత ఎండలు కొడుతుంటే అంత డోస్ తక్కువ అవుతుంది, మనకు పంట తొందరగా వచ్చేస్తుంది.
అంత తొందరగా వస్తది. ఆహా! ఓకే.
మనకు ఎంత కూల్ ఉంటే అంత లేట్ అవుతుంటుంది పంట.
హుహు. అంటే మీరు ఈ ఆయిల్స్ వాడిన తర్వాత గతంలో చూసిన కాయ సైజు అట్లాంటిది కాయల మీద మచ్చలు గాని అట్లాంటివి ఏమైనా కనిపిస్తున్నాయా ఇక్కడ మనకి?
అట్లా మీరు ఇప్పుడు చూస్తారు కదా మన దాంట్లో ఏడనన్నా ఒక మచ్చ కానీ ఇంత పురుగు కానీ ఏదైతే లేదు కదా, మన క్లియర్ ఉంది.
అవును. ఏది అంత క్లియర్‌గా కనిపిస్తుంది మనకు. ఓకే. అంటే ఇప్పుడు ఓన్లీ ఆయిల్స్ తోటి మనకు కాయ సైజ్ అనేది రాకపోవచ్చు. అంటే మీరు ఇంకేమైనా న్యూట్రిషన్ అనేది ఇస్తుంటారా?
మనం న్యూట్రియన్స్ అందిస్తాం. మన కేవలం ఒక ఆయిల్స్ నుంచి మనం పైన ఆయిల్స్ పిచికారీ చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
కిందంగా కూడా 2 సార్లు నేను 10 లీటర్లు తెప్పించుకొని ఆయిల్స్ వదులుకున్నా, డ్రించింగ్ ఆయిల్స్ అని మనం డ్రిప్పులనే వదులుకున్నాం.
ఆహా! ఓకే. హ్మ్.
కాకపోతే 999, 13045, మళ్ళీ 2020 ఇలా ఎకరకు 3 కేజీల లెక్కన ప్రతిసారి ఒక 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి, అది కూడా ఒక 30-35 రోజుల నుంచి ఇడుచుకుంటాం మనం.
హ్మ్. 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 హ్మ్.
పిందె పట్టినాక ఒక 10 డేస్ నుంచి అప్పుడు ఇడుచుకుంటే కాయ పెరుగుతుంటుంది అన్నట్టు.
హ్మ్. అవునవును. ఓకే. ఇప్పుడు ఆయిల్స్ మీరు డ్రిప్ ద్వారా ఇచ్చా అని చెప్పారు.
అవును,
అంటే అవి ఈ నిఖిత ఆయిల్సేనా అవి?
నిఖితా ఆయిల్స్ అండి.
ఓకే. అంటే అట్లా డ్రిప్ ద్వారా ఇవ్వడం ద్వారా దేనికి పనిచేస్తాయి అవి మనకు?
మనకు ఏరు వ్యవస్థ అనేది బాగా పటిష్టంగా తయారవుతుంది.
అచ్చా! ఓకే.
అందులోనూ మళ్ళీ కాయ అనేది దొడ్డుగా అయిపోతుంది.
హుహు. కాయ సైజుకు పనిచేస్తది. తర్వాత వేరు వ్యవస్థకి మంచిగా పనిచేస్తది.
ఏరు వ్యవస్థ, మనకి ఏరు వ్యవస్థ బాగుంటేనే కదా మనకు మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది, కాపు అనేది కూడా మంచిగా సాగుకు వచ్చేస్తుంది.
అవును. ఓకే. అవును. అంటే ఇప్పుడు చూస్తే మీకు ఏ సైజులో ఉంది కాయ? ఇప్పుడు ఎన్ని కేజీల వరకు వచ్చుంటాయి?
ఇప్పుడు మ్యాక్సిమం ఒక 4 కిలోల వరకు అయితే వచ్చింది కాయ.
హ్మ్.
ఇంకొక 10 డేస్ వరకు ఇంకో 2 కేజీస్ వస్తుంది.
హుహు.
ఇంకా 6 నుంచి 8 ఒక్కొక్క కాయ కూడా ఇప్పటికీ 6-8 కేజీల వరకు ఉంది.
అవును.
కాకపోతే మొత్తం చెప్తే కదా ఇప్పటికే కాయ అయితే మొత్తం ఇంకా జర లేటుగా వచ్చింది కాపు, అందుకు అంతా ఒక 4 కేజీల వరకు అయితే మొత్తం ఉందనుకోండి ఇప్పుడు ప్రజెంట్కి అయితే
హుహు. ఓకే. హుహు. సరే. అంటే ఇప్పుడు ఇంకొక 10 డేస్ అయితే పడుతుంది మీరు కట్ చేసుకోవడానికి.
10 డేస్. 10 డేస్
ఓకే. దాదాపు ఒక 18 సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద అనుభవం ఉంది.
వ్యవసాయం. అవును బాబు.
అయితే మీరు వ్యవసాయం మీద కూరగాయలు పండించడానికి కానీ, వివిధ రకాల పండించే పంటలకు కానీ పెట్టుబడి అనేది మీరు ఎంత పెడుతూ ఉండేవాళ్ళు? ఈ ఆయిల్స్ వాడిన తర్వాత మీకు పెట్టుబడి అనేది ఎంత తగ్గింది? మీకు ఆదాయం అనేది ఏమైనా మిగులుతుందా ఈ వాడడం ద్వారా?
నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే రైతులు కెమికల్స్ కొట్టుకుంటే మాత్రం 10 రూపాయలు మిగలవన్న. నేను పత్తికి కానీ మొక్కజొన్నకి ఈసారి ట్రై చేద్దాం అనుకున్నా, కాకపోతే మనం మొక్కజొన్న ఇక్కడ వర్షం వాటర్ సరిపోక నిన్న మొన్న మోటార్ కాలిపోయినందుకు లేట్ అయిపోయింది. ఇంకా నేను ఆయిల్స్ కూడా దాంట్లో కూడా వాడదామని అనుకున్నా.
ఓకే.
పత్తికి ప్రతి కూరగాయలకు నేను ఆయిల్సే వాడతా. కాకపోతే మనకు కెమికల్స్కు దానికి దీనికి మనం తేడా వేసుకుంటే ఎకరాకు మనకి ఇది 10 నుంచి 12, 18 వరకు వస్తుంది. ఆ కెమికల్స్ వాడుకుంటే మనకి 20 నుంచి 30, 35 వేలు వస్తుంది. మనకి ఇదైతే ఖర్చు అయితే మిగులుతుంది కదా.
ఓకే, అదే అంటున్నా.
మనం ఒకవేళ ధర తగిలినా తలగపోయినా మనం సేఫ్ జోన్లోనే ఉంటాం, లాస్ అయితే ఏం లేకుంటాం మనం.
ఓకే, సరే.
అట్లా
ఓకే, చూడండి, మనకు ఒక 2 ఎకరాల విస్తీర్ణంలో మోహిన్ గారు అయితే మనకు తెల్ల పుచ్చకాయ తర్వాత నల్ల పుచ్చకాయను 2 రకాలైనటువంటి పుచ్చకాయను ఎంచుకొని, ఇది పుచ్చకాయను ఎంచుకొని మెయిన్గా ఏంటంటే మనకు కెమికల్స్ వైపు వెళ్లకుండా సహజంగా మనకు నూనెలను ఉపయోగించి ఈ యొక్క పంటనైతే పండిస్తున్నాడు. అయితే మనం ఒకవేళ కెమికల్స్ కనుక వెళ్ళినట్లయితే ఇప్పటికీ పంట చేతికి వచ్చేది, కానీ తను ఆయిల్స్ వాడిండు కాబట్టి ఆ ఆయిల్స్ అనేది మనకు మెల్లగా అంటే బాగా పనిచేసి మనకు కాయ సైజ్ అనేది మంచిగా రావడానికి కానీ తెగుళ్ళు రాకుండా ఉండడానికి కానీ ప్రతి దాని మీద ఈ యొక్క ఆయిల్స్ అనేటివి పనిచేస్తున్నాయి కాబట్టి అందుకే ఒక గత 3 సంవత్సరాలుగా నేను ఈ యొక్క నిఖిత ఆయిల్స్ అనేటివి నేను వాడుతున్నాను అనేసి మనకు చెప్పడం జరిగింది.
ఖర్చు.
ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.
నమస్తే.